విశాఖ స్టీల్ ప్లాంట్ పై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు మళ్లీ విశాఖ స్టీల్ ప్లాంట్ మీద విషం కక్కుతున్నారని మండిపడ్డారు గురువారం మీడియాతో మాట్లాడుతూ వాజాయి నేను స్టీల్ ప్లాంట్ కాపాడాను మళ్లీ నేను స్టీల్ ప్లాంట్ కాపాడుతాను అని స్పష్టం చేశారు అబద్ధాలు వింటే నష్టం జరుగుతుందన్నారు కరుడ గట్టిన దొంగలు ఈ వైసీపీ వాళ్ళు అని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు విశాఖను దోచుకున్నారని ఆరోపించారు ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ అవుతుంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అనే అబద్ధాల ఫ్యాక్టరీ అండి వాళ్ళ కడుపు ఎంత కూడా అబద్ధాలు పొట్ట నిండా అబద్ధాలు తప్ప ఏం ఏమీ ఉండవు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో ఇలా కలొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నోసార్లు చెప్పా ఆత్మగౌరవంతో ఆత్మ గౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు వాజుపాయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా సైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తూ మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూస్తే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఎవరో ఉంది కుక్క పిల్లం తీసే గొర్రె పిల్లం తీసేపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపల్లి వాళ్ళందరూ ఎంత నువ్వు ఇదేంటిది కుక్క పిల్లలు తీసే అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాళ్ళని అది గొర్రె పిల్ల అన్నాడు రెండో వాడు చెప్తే ఏ చూస్తున్నాడు మళ్ళా నిర్ధారించుకు ముందు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో సార్ అంటే ఇది కుక్క పారేసేందుకు పోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వేయండి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోహాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం